ఒంటరిగా వెళ్తున్న మహిళ మెడలోంచి బంగారు ఆభరణాలను దొంగలించిన ముగ్గురిని అదుపులోనికి తీసుకుని విచారించగా మూడు ప్రాంతాలలో చైన్ స్నాచింగ్ కు పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో జరిగిన మూడు చైన్ స్నాచింగ్ కేసులను ఆర్మూర్ పోలీసులు ఛేదించి సదరు దొంగల నుండి 7.5 తులాల బంగారు ఆభరణాలు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకుని దొంగలను రిమాండ్కు తరలిస్తున్నట్లు ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి ఆదివారం ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఏర్పాటు చేసి వెల్లడించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లి చౌరస్తా, విశాఖ కాలనీ, రాజారాం నగర్ కాలనీలలో ఇటీవల ఒంటరిగా వెళ్తున్న మహిళల మెడలోంచి బంగారు ఆభరణాలను దొంగలించిన ఆర్మూర్కు చెందిన నిందితులు భట్టు బాలరాజ్, నూనె గంగాధర్లతో పాటు మరో మైనర్ బాలుడిని అదుపులోనికి తీసుకొని విచారించగా మూడు ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్కు పాల్పడినట్లు వెల్లడించారని ఆర్మూర్ ఏసీపీ వెంకటరెడ్డి చెప్పారు. చైన్ స్నాచింగ్ కేసులను చాకచక్యంగా ఛేదించిన పోలీసులకు జిల్లా ఇన్ఛార్జ్ పోలీస్ కమిషనర్ సింధు శర్మ ఆదేశాల మేరకు ఏసీపీ చేతుల మీదుగా నగదు రివార్డును అందజేశారు. రివార్డును అందుకున్న పోలీసులను ఏసీపీ వెంకటరెడ్డి అభినందించారు. సమావేశంలో సీఐ సత్యనారాయణ గౌడ్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గా మన ఆర్మూరు పట్టణంలో దొంగల హల్చలు మరియు చైన్ స్నాచింగ్లు అని చెప్పి చాలా ప్రజలలో భయభ్రాంతులు ఒక వాతావరణం ఉండే. దాన్ని ఛేదించడంలో మా ఆర్మూర్ పోలీసు వారు చాలా కష్టపడి, వారు చాలా దీనిలో టెక్నాలజీ యూజ్ చేసుకొని, మరి లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేసి ఈ చైన్ స్నాచింగ్, ఈ గొలుసు దొంగలను పట్టుకోవడంలో ఒక సఫలమైనారు. ముఖ్యంగా గత నెల రోజుల నుండి మన ఆర్మూరు మూడు వరుస గొలుసు దొంగతనాలు, చైన్ స్నాచింగ్స్, ఈ స్కూటీ మీద రావడం, తెంపుకొని పోవడం జరగడం వల్ల ఒక ఆందోళనకరమైన వాతావరణం ఉండే. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని పోలీసు వారు గట్టి కృషితో తమ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని పెట్టి ఈరోజు 12 నాడు ఉదయము ఇటు ఇద్దరు దొంగలను, మరి వీరితో పాటు ఒక మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. ఇద్దరిలో బట్టు బాలరాజు ఇతని స్కూటీని నడుపుతూ తన వెనుక నూనె గంగాధర్ మరియు ఒక మైనర్ బాలుడు, వీళ్ళు ఈ మూడు దొంగతనాలు చేసినారు. ఆ ప్రాపర్టీ కూడా మనం వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. మేము అందరికీ విజ్ఞప్తి చేసేదంటే, వీళ్ళు ఎక్కువ ఈ ఒంటరిగా వెళ్ళే మహిళలను టార్గెట్ చేసి వాళ్ళు ఈ ముఖ్యంగా సాయంత్రం ఈ సందులలో నడుచుకుంటూ వెళ్ళే ఒంటరి మహిళలను టార్గెట్ చేసి గొలుసు తెంపినారు. వాళ్ళకు నిజంగా మహిళలు కూడా ఈ సెంటిమెంట్, తమ పుస్తల పట్ల సెంటిమెంట్ ఉంటుంది. ఇందులో ఒక అతనికి ఈ బాలాజీ అతనికి కొంత అప్పు అయినదని చెప్పి ఆ అప్పును తీర్చే క్రమంలో ఈ సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఒక ఈ మార్గాన్ని ఎన్నుకొని దీనిలో ఒక మైనర్ను ప్రోత్సహించి అతనిని ఇన్వాల్వ్ చేసి ఈ చేసిండు. తర్వాత ఈ నూనె గంగాధర్ అలియాస్ హరిచంద్ర ప్రసాద్ ఇతన్ని కూడా వాడుకున్నాడు ఇతను. ఈ క్రమంలో మనకు ఈరోజు మనం పోలీసు వారి నేరస్తులను పట్టుకోవడంలో సఫలీకృతం.